Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య లీలావతిని మ్యానిపులేట్ చేసి వాళ్ళ నాన్న మాట్లాడినట్టు వాయిస్ మార్చి మాట్లాడి, అనన్య కడుపులో నేను పుడతాను కాబట్టి అనన్యని కంటికి రెప్పలా చూసుకో అని లీలావతిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనన్య. సో లీలావతి అన్ని పనులు చేస్తూ ఉంటే ఆనందభైరవి షాక్ అయ్యి, లేదు ఖచ్చితంగా ఇదంతా అనన్య ప్లాన్ అనే నాకు అనిపిస్తుంది అత్తయ్య గారు అని అంటుంది శరణ్య. అవునమ్మా, దాని గురించి తెలిసిన ఎవరైనా ఈ విషయాన్ని ఖచ్చితంగా గెస్ చేయగలరు. కాబట్టి అది ఒకడుగు వేస్తే మనం 10 అడుగులు వేయాలి, అది 10 అడుగులు వేస్తే మనం 100 అడుగులు వేయాలి. ఖచ్చితంగా ఆ అనన్యకి మనం చెక్ పెట్టాలి అని అంటారు ఆనందభైరవి. కానీ ఎలా అత్తయ్య గారు అని అడుగుతుంది ప్రీతి. అమ్మ ప్రీతి, ముళ్ళని ముళ్ళుతోనే తీయాలి, మోసాన్ని కొన్ని కొన్నిసార్లు మోసంతోనే జయించాలి, నేను చెప్తాను రామ్మా అని చెప్పి ఇంకా అలా నైట్ అయ్యేసరికి తీసుకువెళ్తుంది ఆనందభైరవి. సేమ్ అనన్య లీలావతికి ఎలా చేసిందో కోటేశ్వరరావుకి కూడా ఆనందభైరవి గ్యాంగ్ అలానే చేస్తారు. ఆయన నిద్రపోతున్నప్పుడు కలలో కోటేశ్వరరావు గారి అమ్మగారు వచ్చినట్టు చేస్తారు. శరణ్య వాయిస్ మార్చి, కోటేశ్వరరావు నేను మీ అమ్మని, నేను ప్రీతి కడుపులో పుడతాను కాబట్టి నువ్వే నన్ను జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రీతిని కంటికి రెప్పలా చూసుకోవాలి అని ఇక కావాలనే వాయిస్ మార్చి చెప్పిస్తారు. సో కోటేశ్వరరావు కూడా, అంటే నా పెద్ద కోడలు ప్రీతి కడుపులోకే నువ్వు వస్తావా అమ్మ, ఖచ్చితంగా ప్రీతిని కంటికి రెప్పలా చూసుకుంటాను అని మాటిస్తారు వాళ్ళమ్మకి. సో అదంతా విని చాలా హ్యాపీగా శరణ్య, ఆనందభైరవి, ప్రీతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి నిద్రలేచి రెడీ అయ్యి అలా రాగానే లీలావతి వాళ్ళ నాన్న ఫోటోకి కొంచెం సైడ్లో అనన్య ఫోటో కూడా పూజ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనందభైరవి. ఇంకలా అనన్య ఆనందభైరవి శరణ్య వైపు చూస్తూ, ఏంటి అత్త కోడలిద్దరు షాక్లో ఉండిపోయారు, ఇప్పుడు నేను అత్తయ్య గారికి దేవతతో సమానం కాబట్టి నన్ను మీరు ఏమీ చేయలేరు అని అంటుంది. ఇంకా వెంటనే ఆనందభైరవి నవ్వుతూ, ఏయ్ పిల్ల పిచ్చుక అంగప్పారు అని అంటుంది. వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి కోటేశ్వరరావు కూడా వాళ్ళ అమ్మ ఫోటోకి మొత్తం హారతిస్తూ వాళ్ళ అమ్మ ఫోటో పక్కన కొంచెం సైడ్కి ప్రీతి ఫోటో కూడా పెట్టుకుంటారు. ఒక్కసారిగా అనన్య షాక్లో ఉండిపోతుంది. ఇంకా వెంటనే అలా ఆనందభైరవి అయితే నవ్వుతూ చూస్తారు. లీలావతి ఏమో హారతి తీసుకొచ్చి, ఏమండి నాకు మా నాన్న కల్లోకి వచ్చి చెప్పాడండి, ఖచ్చితంగా అనన్య కడుపులోకి మా నాన్న వస్తాడంట, అనన్యని బాగా చూసుకోవాలి అని అంటారు లీలావతి. ఇంకప్పుడే కోటేశ్వరరావు కూడా, అవునా, అలా అయితే మా అమ్మ కూడా నాకు కల్లోకి వచ్చింది, కల్లోకి వచ్చి, నేను నీ పెద్ద కోడలు ప్రీతి కడుపులో పుడతాను, ప్రీతిని కంటికి రెప్పలా చూసుకోవాలని నాకు మా అమ్మ చెప్పింది అని కోటేశ్వరరావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట అనన్య. ఇంకా లీలావతి కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇద్దరు పెద్దవాళ్ళు ఇదే టైంలో వచ్చారు, వావ్, అయితే ఇది తేల్చాల్సిన విషయమే అని ఆలోచిస్తుంటే కోటేశ్వరరావు మాత్రం, అమ్మ ఆనంద, ఇందులో తేల్చడానికని ఏమీ లేదమ్మా, ఎందుకంటే నాకు మా అమ్మ కంటే ఎవరు ఎక్కువ కాదు. ఇదిగో లీలావతి, నిన్న నేను గమనించాను, నువ్వు వంటంతా ప్రీతితోనే చేయించావు, ఇంకే పని నువ్వు ప్రీతితో చేయించొద్దు, అర్థమైందా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు కోటేశ్వరరావు. ఇంకా అనన్య వైపు చూస్తూ ఉంటారు ఆనందభైరవి. ఏంటే పిల్ల పిచ్చుక, ఇప్పుడు నీకు బాగా తిక్క కుదిరినట్టుంది, ఇంకెప్పుడు మాతో పెట్టుకోవద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఛ, నేను మహారాణిలా కూర్చొని ఆ ప్రీతిని నా కాళ్ళ కింద పని మనిషిలా చేసుకుందామంటే ఈ ఆనంద భైరవి ఇంత ట్విస్ట్ ఇచ్చిందేంటి, ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చిచ్చి అని అనుకుంటుంది ఆనంద భైరవి విషయంలో అనన్య. అప్పుడే ఇంక కాంచన, అమ్మీ నువ్వు ఇలాగే చూస్తా కూర్చోకూడదమ్మీ, మనం చాలా పెద్ద ప్లాన్లు వెయ్యాలి. అయినా ఇప్పుడు ఆ ప్రీతిపైకి మనం ఏదో ఒక నిందని నెట్టేయాలి, అప్పుడే కదా ఆ ప్రీతిపై అందరికీ అసహ్యం కలుగుతుంది. నీపై ఈ ఇంట్లో వాళ్ళందరికీ ఎలా అసహ్యం కలిగిందో వాళ్ళపై కూడా అలాగే అసహ్యం కలిగించాలా అని అంటుంది. అమ్మో, నాపై అసహ్యం కలిగిందంటావేంటి అని అంటారు. నిజం చెప్పుకుందాం, నీపై అందరికీ ఉన్నది అసహ్యమే కదా. రోహిత్ బాబు అయితే కనీసం నీ మొహం కూడా చూడట్లేదు, కాబట్టి నువ్వు ముందు రోహిత్ బాబుకి దగ్గర అవ్వాలి, ఆ విషయం గురించి ఆలోచించు అని కాంచన అంటుంది. అమ్మో, ముందు ఆ ప్రీతిని శరణ్యని బయటికి పంపించాలి, ఆనంద భైరవి స్థానంలో నేను కూర్చోవాలి, అప్పుడే కదా అందరూ నా కంట్రోల్లో ఉండేది అని ఆలోచిస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా దామిని, నేను ఎంత చెప్పినా వీళ్ళు నా మాట వినటం లేదు, నా ఫ్రెండ్ని జాయిన్ చేసుకోవటం లేదు, కంపెనీలో ఉద్యోగం ఇవ్వటం లేదు, కాబట్టి నేను కూడా వెళ్తానని చెప్తానని ఇంక వెంటనే ఆనందభైరవి దగ్గరికి వస్తుంది దామిని. ఆ పిన్ని, పిన్ని మీకు కాఫీ ఏదైనా కావాలా పిన్ని, చెప్పండి నేనిస్తాను అని కావాలని ఐస్ చేయడానికి వస్తుంది. అదేమీ అక్కర్లేదమ్మా దామిని అని అంటారు. పిన్ని నేను నిన్నొకటి అడగచ్చా అని అంటుంది. ఏంటో అడుగమ్మా అని అంటారు. నువ్వు కాదనకూడదు, నాకు ప్రామిస్ చేయాలి పిన్ని అని అంటుంది.
దామిని, నేను నిన్ను ఎంతో అపురూపంగా పెంచుకోవాలనుకున్నాను, కానీ దేవుడు మనల్ని విడతీశాడు. అలా అని నేను నిన్ను వదిలేను కదా. చెప్పు, నీకేం కావాలి? మాటిస్తున్నాను, కానీ నువ్వు తప్పుడు పనులకి అలాంటివి వాడకూడదు అని అంటారు. లేదు పిన్ని, తప్పు కాదు, నాకెలాగో చదువు అయిపోయింది, జాబ్ చేయాలనుకుంటున్నాను, అక్కడో ఇక్కడో ఎందుకు, మన కంపెనీలోనే ఏదో ఒక జాబ్ చేసుకోవాలని అనుకుంటున్నాను పిన్ని, నాకు మన కంపెనీలో ఒక మంచి పోస్ట్ ఇప్పించవా అని అడుగుతుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుందన్నమాట ఆనందభైరవి. ఏంటి పిన్ని, నాపై నీకు నమ్మకం లేదా అని అడుగుతుంది. అలాంటిదేమీ లేదమ్మా. సరే, నిన్ను అసిస్టెంట్ మేనేజర్గా అపాయింట్ చేస్తాను అని అంటారు. ఏంటి అసిస్టెంట్ మేనేజరా అని అంటారు. అవును, దర్శన్కి అసిస్టెంట్గా నిన్ను నేను అనౌన్స్ చేస్తాను అని అంటారు. లేదు పిన్ని, నాకు మంచి పోస్ట్ కావాలి అని అంటారు. సరే సరే, నీకు ఒక మంచి పోస్ట్ చూస్తాను, అప్పటి వరకు నువ్వు ఇలాగే ఉండాలి సరేనా అని చెప్పి ఇంకలా ఫస్ట్ అయితే దర్శన్కి అసిస్టెంట్గా తన్నైతే పంపిస్తారు. సో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట దామిని. ఆఫీస్లోకి ఎలాగొకలా అడుగు పెట్టేశాను, కానీ ఇకపై ఆ శరణ్య ఆటలు సాగనివ్వను కదా, ఖచ్చితంగా నా మార్కు నేను ప్రూవ్ చేసుకొని ఆ శరణ్యని డౌన్ఫాల్ చేసి తర్వాత నేనంటే ఏంటో తనకి తెలిసేలా ఖచ్చితంగా చేసుకుంటాను అని ఇంకా అలా శరణ్య స్థానంలోకి వెళ్ళాలి అని ప్లాన్ వేస్తూ ఉంటుంది దామిని. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి లీలావతి దగ్గరికి వస్తుంది. ఇంకా లీలావతి దగ్గరికి వచ్చి లీలావతితో, అక్క నీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతుంది. అయ్యో ఏంటో చెప్పానందా అని అంటారు. అక్క, నీ విషయంలో అనన్య చాలా మంచి పని చేసింది అని నువ్వు అనుకుంటున్నావు, అనన్య నీ ప్రాణాలు కాపాడింది అని నువ్వు అనుకుంటున్నావు, తను చాలా మంచిది అనుకుంటున్నావు, కానీ తను కంటికి కనబడేంత మంచిది కాదక్క, మంచిది కాదు. తను కావాలనే నీ విషయంలో నిన్ను తన వైపు తిప్పుకోవాలనే ఇదంతా చేస్తుందక్క అని అంటారు. ఆనంద, ఒకవేళ నువ్వు ఈ విషయం గురించే చెప్పాలి అనుకుంటే మాత్రం నేనేమీ వినాలి అనుకోవటం లేదు. ఎందుకంటే తనేంటో నాకు తెలుసు. నా కోసం తన బిడ్డనే తను త్యాగం చేసింది ఆనంద అనన్య. అలాంటిది నేనెందుకు తన్ని దూరం చేసుకోవాలి? అలా ఏమి వద్దు అని అంటారు ఆనందభైరవితో లీలావతి. అక్క, నువ్వు ఆ డాక్టర్ మాటలు వింటున్నావు అంతే కదా, కానీ ఆ డాక్టర్ కావాలనే తప్పుగా చెప్పిందక్క. ఆ డాక్టర్కి ఇదిగో అనన్య డబ్బులిచ్చింది, అందుకే ఇలా జరిగింది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట లీలావతి. ఆనంద, నువ్వు మాట్లాడుతుంది నిజమా అని అంటారు. అవునక్క, కావాలంటే నువ్వే మాట్లాడు, నేను డాక్టర్కి కాల్ చేసిస్తానని. ఇంకా డాక్టర్కి కాల్ చేసేసరికి, హలో అవునండి, ఆ రోజు నేను డబ్బులు తీసుకొని ఆవిడ ప్రెగ్నెన్సీ లేదు అని చెప్పాను, తనకి అబార్షన్ అయిందని చెప్పాను, కానీ తనకి అసలు ఎలాంటి ప్రెగ్నెన్సీ లేదు అని డాక్టర్ చెప్తారు. లేదానంద, నేను ఇది నమ్మలేకపోతున్నాను, ఏమో నాకేం తేల్చుకోవాలో అర్థం కావట్లేదు అని అనేసరికి, సరే అక్క, నీ నమ్మకాన్ని వమ్ము చేసే రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది, ఆ అరణ్యాన్ని నిజస్వరూపం తెలుసుకునే రోజు అతి త్వరలోనే వస్తుందక్క అని చెప్పి ఆనందభైరవి అక్కడిని వెళ్ళిపోగానే లీలావతి మాత్రం ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పండగ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఫస్ట్ వచ్చేది భోగి కాబట్టి భోగి మంటలను వేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉండాలి అని అందరూ ఎదురు చూస్తూ వాళ్ళంతలో వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు. అదే టైంకి అనన్యకి ఒక ఐడియా వస్తుంది. అమ్మ, నేను చెప్పేది ఒకసారి విను. ఇప్పుడు మా అత్తయ్య లీలావతి ఉన్నారు కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ శారీకి ఆయిల్ పడిపోయేలా చెయ్యి అని అంటుంది. ఎందుకమ్మి, ఈ పనేదో ఆనంద భైరవికి చేస్తే బాగుంటుంది కదా అని అంటుంది. అమ్మా, నేను చెప్పేది జాగ్రత్తగా విను, అర్థమైందా? నువ్వు నేను చెప్పింది చెయ్యి. ఇప్పుడు లీలావతి అత్తయ్య గారిపై మనం ఆయిల్ పడేలా చేద్దాం. అప్పుడు భోగి మంటల్లో ఆవిడ కాలిపోయేలా చేశామనుకో, దీనంతటికీ కారణం శరణ్యనే అని నేను శరణ్యపై అంతా నెట్టేస్తాను. అక్కడ శరణ్య ఉండేలా చేస్తాను. కావాలనే శరణ్య మా అత్తయ్యని చంపాలనుకుంటుందనేలా నేను చేస్తాను. అప్పుడు నువ్వు ప్రశాంతంగా మనం లీలావతి గారిని ఆస్తి పంపకాల్లో విడగొట్టి ఆవిడ్ని ఇంటికి పంపించేయచ్చు. మనం వేరుగా వెళ్ళిపోవచ్చు. ఆస్తి రెండు ముక్కలవుతుంది, కుటుంబం కూడా రెండు ముక్కలవుతుంది అని అనేసరికి ఇంకా అలా ఒక్కసారిగా అదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. వెంటనే ఆ కాంచన, సరే అమ్మి, నువ్వు చెప్పినట్టే తనపై ఆయిల్ పడేలా చేస్తానని వెళ్తుంది. వెళ్ళి మొత్తం ఆయిల్ తీసుకొని ఇంకా కావాలని ఆవిడపై పడేలా చేస్తుంది. లీలావతి అది చూసుకోదు. ఇంకా అలా భోగిమంటల దగ్గరికి లీలావతి వెళ్తూ ఉంటే కరెక్ట్గా శరణ్య తన పక్కనే నించునేలా చేసి అలా శరణ్యని తోసేద్దాం అని అనుకునే టైంకి ఒక చెయ్యి అడ్డుపడుతుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు, ఆనంద భైరవిది. గట్టిగా లీలావతిని అక్కడి నుండి లాగేసి లీలావతిని లాగి అనన్య చెంప పగలగొడతారనమాట. అలా ఆనంద భైరవి ఒక్కసారిగా చూస్తూ ఉంటుందన్నమాట. లీలావతి ఆనంద, ఎందుకు ఎందుకు తన్ని కొడుతున్నావు అని అడుగుతారు. అక్క, కొట్టాలా లేకపోతే చంపాలా? తనేం చేసిందో తెలుసా అక్క? నిన్ను చంపాలని నీ చీర కొంగుకి ఆయిల్ రాసిందక్క అని అంటారు. ఏంటి, నన్ను చంపడానికి అనన్య ప్రయత్నిస్తుందా? నా పక్కన నించింది శరణ్య కదా, అనన్య ఎక్కడ దూరంగా ఉంది కదా, అలాంటప్పుడు అనన్య ఎందుకు అలా చేస్తుంది అని అడిగేసరికి, లేదక్క, అనన్య కాదు, అనన్యనే నిన్ను చంపాలని చూస్తుంది, కావాలంటే ఈ వీడియో చూడు అని ప్రీతి తీసిన వీడియో చూపిస్తుంది. ఎప్పుడైతే అనన్య అండ్ కాంచన ఇద్దరు వాళ్ళ ప్లాన్ కోసం మాట్లాడుకుంటున్నారో అదే టైంలో ఇంకా అలా వీడియో తీసుకుంటుంది సీక్రెట్గా ప్రీతి. తీసుకొని లీలావతికి చూపిస్తుంది. ఒక్కసారిగా లీలావతి అయితే అలా షాక్లో ఉండిపోతుంది. అనన్య దగ్గరికి వచ్చి అనన్య చెంప పగలకొట్టి, ఛీ నీచురాలా, అంటే కావాలనే నన్ను ఏమార్చావు కదా, కావాలనే నన్ను నీ వైపు తిప్పుకోవడానికే ఇంత చేశావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నా కోడలంటే కేవలం ప్రీతి మాత్రమే, నీకు నా ఇంట్లో స్థానమే లేదు, పోవే అని చెప్పి ఇంకా మెడ పట్టుకొని భోగి రోజే అనన్యని బయటికి గెంటేస్తారు లీలావతి, అనన్య నిజస్వరూపాన్ని తెలుసుకొని. ఇంకదంతా చూస్తున్న ఆనందభైరవి, శరణ్య అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.